బిఆర్ నైన్టీవీ న్యూస్ ఛానల్ స్వాగతం తిరుపతి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిన్న దర్శించుకున్నారు దర్శనంతరం ఆయన పత్రిక వారితో మాట్లాడుతూ సంచలనాత్మకమైన ప్రకటన చేశారు లేకపోతే పరిశుభ్రత అన్నిటికీ తెలువ తెలువకరణ చేశారు తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం ఈ పవిత్రమైన దివ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడం అవేం కాదు తెల్లవారుజమాన మూడు గంటలకు సుప్రభాత దర్శనానికి వస్తే వైకుంఠం అంటే మనకి తెలియదు పుస్తకాలు చదవడం వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతి కలుగుతుంది నేను ఎన్నో స్థానాలు ఫీల్ అయ్యా ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నా అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు మర్చిపోయి ఒక పవిత్రమైన భావంతో పోవాలి ఒకే స్లోగా ఉండాలి వెంకటరణ గోవింద గోవింద తప్ప ఓం నమో వెంకటేశ్వర తప్ప వేరే శ్లోకం ఉండకూడదు వేరే వ్యక్తిని అప్పరాకూడదు ఆ దేవుడితోనే మొత్తం పరిశ్రమ చేస్తాం మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం విధంగా ఈ టీడీపీని తెలియజేసుకుంటూ